హుస్నాబాద్ లో రైతన్న కోసం బిజెపి రణభేరి దీక్ష. బిజెపి జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ఆదేశానుసారంగా రైతు సమస్యలను రాష్ట్ర ప్రభుత్వంకు తెలియజేసేందుకు బిజెపి నేతృత్వంలో గత మూడు రోజులుగా వినూత్న కార్యక్రమాలతో రైతు కల్లాలను క్షేత్రస్థాయిలో సందర్శించడం, వాటి వివరాలతో కూడిన దరఖాస్తులు తహసీల్దార్ అందజేయడం, పత్రిక సమావేశాల ద్వారా ప్రభుత్వ యంత్రాంగానికి తెలియజెప్పడం, నేడు రైతు కోసం రణభేరి దీక్షలు చేయడం ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు స్వీకారం చుట్టం. హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో రైతన్న కోసం బిజెపి రణభేరి దీక్ష బిజెపి నియోజకవర్గ స్థాయి నాయకులు రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి నేతృత్వంలో వెంకటేశ్వర గార్డెన్లో జరిగింది. ఈ సందర్భంగా కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం, ఇచ్చిన హామీలను తుంగలో తొక్కడం మూలన బిజెపి నేతృత్వంలో రైతు సమస్యలపై పోరాటాలు సాగిస్తూ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు వారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను గుర్తుచేందుకు రైతు పండించిన ధాన్యానికి ఐదు వందలు బోనస్ ఇప్పించాలని, రెండు లక్షల రుణమాఫీ చేయాలని, రైతు భరోసా క్రింద పదిహేను వేలు అందించాలని, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలని, తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు త్వరగా చేయాలని బిజెపి నేతృత్వంలో గత నాలుగు రోజులుగా వివిధ రూపాల్లో కార్యక్రమాలు చేస్తూ నేడు నియోజకవర్గ కేంద్రంలో దీక్ష చేస్తున్నామన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ పట్టణ, మండల, అక్కన్నపేట, కోహెడ, చిగురుమామిడి, భీమాదేవరపల్లి బిజెపి మండలాల అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, వెల్దండి రాజేంద్ర ప్రసాద్, రామంచ మహేందర్ రెడ్డి, ఖమ్మం వెంకటేశం, పైడిపల్లి శ్రీనివాస్, పైడిపల్లి పృథ్వీరాజ్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ లక్కిరెడ్డి తిరుమల, మాజీ జిల్లా అధికార ప్రతినిధి గుత్తికొండ విద్యాసాగర్, హుస్నాబాద్ పట్టణ ప్రధాన కార్యదర్శులు చందు, లక్ష్మణ్, పట్టణ ఉపాధ్యక్షులు సమయ్య, మహేష్కర్, రాంప్రసాద్, నాగార్జున, ప్రశాంత్, వెలదండి సంతోష్, అనంతస్వామి, వడేపల్లి లక్ష్మయ్య, పోగుల శేఖర్, రామ్రెడ్డి, సాయికృష్ణ, భూశంకర్, వివిధ మండలాల పార్టీ ప్రధాన కార్యదర్శులు, వివిధ బాధ్యతల్లో ఉన్న పార్టీ శ్రేణులు, రైతులు పాల్గొన్నారు.
శ్రీ బండి సంజయ్ కుమార్ గారి పిలుపు మేరకు ఈరోజు నియోజకవర్గ కేంద్రంలో రైతన్న కోసం బీజేపీ రణభేరి పేరుతో దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. నిన్న మొన్న అంతకుముందు రోజు గత మూడు రోజులుగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో, అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో రైతుల సమస్యలపైన అన్ని మండలాల్లో కూడా పాత్రికేయ మిత్రులతో సమావేశాలు, తహసీల్దార్లను కలిసి రైతు సమస్యలు విన్నవించేటువంటి కార్యక్రమం చేసి చివరగా అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో రైతు దీక్ష పేరుతో రైతన్న కోసం బీజేపీ రణభేరి పేరుతో దీక్ష చేయాలని ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఇక దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పెద్దలందరూ కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల అధ్యక్షులు, రైతు నాయకులు అందరూ కూడా మాట్లాడిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా రైతులను మోసం చేసింది, గాలి మాటలతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గాలి మాటలు వదిలేసి గాలి మాటలలో విహరిస్తున్నటువంటి మంత్రులు ఏ రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు మోసం చేశారనే విషయం స్పష్టంగా మనకి ఇవాళ మనకు అర్థమవుతా ఉంది. కనీసం కాళేశ్వరం నుంచి నీళ్లు ఇవ్వడానికి అదేదో పగిలిపోయింది, అది మునిగిపోయింది అనేటువంటి ఒక వాదనను, ఒక పెద్ద ధోరణిని, ఒక తప్పుడు ఒక ప్రచారాన్ని తీసుకొచ్చి కేసీఆర్ బ్లేమ్ చేసి మనం గడ్డెక్కాలి అనేటువంటి ఒక ఆలోచన తప్ప వాస్తవంగా కాళేశ్వరం నుంచి కూడా నీళ్లు తీసుకురావడానికి అవకాశం ఉంది. ఎక్కడైనా చెరువులు, కుంటలు చీడపోతే, గండ్లు పోతే మనం సిమెంట్ మరి సిమెంట్ బస్తాలలో ఇసుక పోసి, మట్టి పోసి, దానికి అడ్డంగా మరి మట్టి పోసి వాటర్ లీక్ కాకుండా చేయడానికి అనేక ప్రత్యామ్నాయ మార్గాలు మన కాకతీయులు కట్టినటువంటి చెరువులు ఎక్కడైనా శిడమైతే ఆ సందర్భంగా మన రైతులకు అనువైతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా కాళేశ్వరం పగిలిపోయిన చోట మట్టి పోసి దానిలో నీళ్లు ఉంచడానికి, ఆ నీటిని పైకి పంపు చేయడానికి అవకాశం ఉండే. కానీ గత ప్రభుత్వాన్ని బదనాం చేశారు, బదనాం చేసి బయటపడాలనేటువంటి దురుద్దేశం ఉంది కాబట్టి వాళ్ళు ఇవాళ కాళేశ్వరం ఖాళీ చేసి, ఆ తర్వాత మిడ్ మానేరు ఖాళీ చేసి, లోయర్ మానేరు ఖాళీ చేసి, గోదావరి పైన ఉన్నటువంటి ఏ ఒక్క రిజర్వాయర్లో కూడా నీళ్లు లేకుండా కృత్రిమంగా వాళ్ళు కుట్ర చేసి ఇవాళ రైతులకు సాగునీటి ఎద్దడిని, తాగునీటి ఎద్దడిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎంత పెద్ద పనినైనా మరమ్మతు చేయవచ్చు, ఎంత పెద్ద డ్యామేజ్ అయినా మనం కంట్రోల్ చేయవచ్చు. కానీ వీళ్ళు కేవలం దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్న కారణంగా గోదావరి నీళ్లను పైకి ఎత్తిపోయలేకపోయినామనే విషయాన్ని రైతాంగం గమనిస్తా ఉంది. దానికి తోడు మనకు మనమే ఇవాళ నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉండాల్సినటువంటి ఉన్నటువంటి దేశంలో, నూట యాభై కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నటువంటి దేశంలో ఐదు వందల కోట్ల చెట్లు ఉండాలి. ఐదు వందల కోట్ల చెట్లు ఉంటేనే సరైనటువంటి సకాలంలో వర్షాలు పడేటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి. కానీ స్వయంగా మనిషి మనమే అడవులను, చెట్లను విధ్వంసం చేసిన కారణంగా ఇలా ఎండాకాలంలో పడాల్సినటువంటి వర్షం వానకాలంలో వాన వానకాలంలో పడాల్సినటువంటి వర్షం ఎండాకాలంలో పడుతుంది. చలికాలంలో చలి పెట్టాల్సినటువంటి చలి వర్షాకాలంలో చలి పెడుతుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ ఇది ఎక్కడో లేదు, ఏదో అమెరికాలో యూరోప్లో ఉండదు గ్లోబల్ వార్మింగ్ అనేది. గ్లోబల్ వార్మింగ్ అనేది మన ఇంటి చుట్టే, మన చుట్టే ఉంటుంది. ఆ ప్రకృతిని విధ్వంసం చేసిన కారణంగా ఇవాళ అనేకమైనటువంటి వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఎదురవుతా ఉన్నాయి. అది ప్రపంచ సమస్య. దానికి ప్రపంచవ్యాప్తంగా అనేక మరి ఉపశమనాలని, అనేకమైనటువంటి పద్ధతుల్లో సహాయం చేసేటువంటి అవకాశాలు. కానీ మన భారతదేశంలో ఈ రైతాంగానికి వడగళ్ల వర్షాలు వచ్చినా, అకాల వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, ఇంకే రకమైనటువంటి పద్ధతుల్లో పంటలు నష్టపోయినా ఒక సురక్షితమైనటువంటి పంటల బీమా పథకం అమలు చేయాలని భారతదేశ రైతాంగం చాలా సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉన్నారు, పోరాడుతూ ఉన్నారు. కానీ గత యాభై అరవై సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ పంటల బీమా పథకాన్ని తీసుకురాలేదు. కానీ ఈ పది సంవత్సరాల్లో మోడీ గారు ఫసల్ బీమా యోజన తీసుకొచ్చిన నేపథ్యంలో ఇవాళ ఉత్తరప్రదేశ్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, అదేవిధంగా బీజేపీ పాలిత అనేక రాష్ట్రాల్లో ఫసల్ బీమా యోజన అమలవుతా ఉంది. పంటలు నష్టపోతే వెంటనే అంచనాలు వేసి అంచనాలను ప్రభుత్వానికి నివేదించి నివేదికల ఆధారంగా నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి ప్రక్రియ భారతదేశంలో బీజేపీ పాలిత అన్ని రాష్ట్రాల్లో కొనసాగుతుంటే పోయిన పది సంవత్సరాలు కేసీఆర్ అమలు చేయలేదు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి కూడా అమలు చేయడానికి సిద్ధంగా లేదు. ఇప్పుడు అకాల వర్షాలు పడ్డాయి, మామిడి చెట్లు వేళ్ళతో సహా కూలిపోయినాయి, మండలతో సహా విరిగిపోయినాయి, చేతికి వచ్చినటువంటి మామిడికాయలు నేలపాలైన వాటిని మంచిగా తెంపి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి వాటిని దెబ్బ తాకకుండా ఎక్స్పోర్ట్ చేస్తే ఇలా తొంభై రూపాయలకు కిలో ఉంది.
లండన్లో వెయ్యి రూపాయల కిలో ఉంది. అటువంటి బ్రహ్మాండమైన గిరాకీ ఉన్నటువంటి మామిడికాయ నేల రాల నేల రాలిపోతే ఈ ప్రభుత్వానికి ఆ రైతులను ఆదుకుందామనేటువంటి ఆలోచన లేదు. అదేవిధంగా వడ్లను సరిగ్గా కొందామనేటువంటి ఆలోచన లేదు. వాళ్ళకి ఏమైనా అధికారం, అధికారం, అధికారం తప్ప అధికారం కోసం అనేకమైనటువంటి మాటలు చెప్పి అడ్డదారులు దొరికి రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, ప్రతి ఎకరానికి ఈ కేసీఆర్ పదివేలు ఇస్తాడు కానీ పదిహేను వేలు ఇస్తా, అదేవిధంగా కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకోలేదు కానీ కౌలు రైతులకు సహాయం చేస్తా, అదేవిధంగా కేసీఆర్ రైతు కూలీలకు ఏమి వేయలేదు కానీ మేము రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది మా కాంగ్రెస్ పార్టీ. ఛత్తీస్గఢ్ లో బఘేల్ నాయకత్వంలో ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని చెప్పి తెలంగాణలో ప్రచారం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఒక సీజన్ అయిపోయింది. డిసెంబర్ తొమ్మిది వల్ల టార్గెట్, డిసెంబర్ తొమ్మిది వల్ల మరి ఆ డేట్ తర్వాత ఏదైనా మేము అమలు చేస్తామని చెప్పారు. ఇవాళ ఛత్తీస్గఢ్ లో వాళ్ళ సర్కారు ఓడిపోయింది. ఇక్కడ వాళ్ళు అమలు చేస్తున్నటువంటి ఆ గ్యారంటీ ఆ ఐదు వందల రూపాయల బోనస్ ఇక్కడ అమలు చేయకుండా ఇలా దానికి తూట్లు పొడిచేటువంటి పరిస్థితి, దాన్ని ఎట్లా తప్పించుకోవాలి, ఐదు వందల రూపాయల బోనస్ ఎట్లా తప్పించుకోవాలని చెప్పి సన్న వడ్లకే మేము ఇస్తామని చెప్తున్నారు. ఈ సన్న వడ్లకు బోనస్ బోనస్ ఇస్తున్న దానిలో చాలా పెద్ద మతలబు ఉంది. సన్న వడ్లు మొత్తం మొత్తంగా ఒక రైతు పది ఎకరాలు అంటే పది ఎకరాలు సన్న వడ్లు వేస్తే దానికి మార్కెటింగ్ ఉండదు. రెండోది సన్న వడ్లు వండాలంటే ఆ రైతు అరిగోసపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ కారణంగా సన్న వడ్లకు దోమపోటు కానీ ఇతర అనేక రకాలైనటువంటి మరి పంటలు నష్టం చేసేటువంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సన్న వడ్లు ఈ రైతులు వేరు కాబట్టి వేసే రైతులకు సన్న వడ్లు వేసేటోళ్ళకే మేము ఐదు వందలు ఇస్తా ఉంటున్నారు. సన్న వడ్లు సాగు చేస్తే ఎకరానికి అదనంగా నాలుగు ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అది కూడా చేతికి రావడం కూడా గ్యారంటీ లేదు. మొత్తం మసి బట్టి వేరు పురుగు బట్టి మరి సోనా మసూరి కానీ అటువంటి వడ్లు మరి చేతికి రానటువంటి దుస్థితి ఉంటుంది. కాబట్టి సన్న వడ్లను ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే క్రిమి సంహారక మందుల కంపెనీలతో కుమ్ముక్కైనటువంటి రేవంత్ రెడ్డి సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తానని చెప్పి ప్రకటిస్తున్నట్టుగా ఒక అనుమానం వస్తా ఉన్నది. ఎరువుల కంపెనీలతో లాలూచి పడి అటువంటి ప్రకటన చేస్తున్నటువంటి అనుమానం వస్తుంది. కాబట్టి మాకు సన్న వడ్లతో నిమిత్తం లేదు. రైతు పండించేటువంటి ప్రతి ధాన్యం అది సన్న వడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ ఏ రకమైన వడ్లైనా నువ్వు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి తీరాల్సిందే. అది వచ్చే వర్షాకాలం నుంచి కాదు, ఈ సీజన్లో ఇవాళ రబీ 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 సీజన్లో ఇవాళ నువ్వు ఎన్ని లక్షల మెట్రిక్ టన్నుల వడ్లైతే కొన్నావో అన్ని లక్షల మెట్రిక్ టన్నుల వడ్లకు ఈ క్వింటాల్ ఐదు వందల రూపాయలు చెల్లించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ దొంగ మాటల్ని, ఈ తప్పుడు హామీలను, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోలేనటువంటి మోసం చేసినటువంటి విధానాన్ని ప్రజల్లో ఎండగట్టడానికి రైతాంగంలో వెలగట్టడానికి ఈ దీక్షా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఎన్నికల ఫలితాలు మరి వెల్లడించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, అదేవిధంగా అదనంగా రైతుల కోసం మరి అమలు చేయాల్సినటువంటి ఫసల్ బీమా యోజన పథకాన్ని తెలంగాణలో సమర్థవంతంగా గ్రామం ఆధారంగా కాకుండా సర్వే నెంబర్ ఆధారంగా ఫసల్ బీమా యోజన కూడా పెద్ద ఎత్తున అమలు చేయడానికి కావాల్సినటువంటి పోరాటాలను ముందుకు తీసుకుపోవడానికి, రైతాంగాన్ని సమాయత్తం చేయడానికి ఈ దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ మరి వారి యొక్క ఉనికిని మరి ఎక్కడికక్కడ వారి యొక్క పర్యటనను, వారి మాటలను మరి ఎండగట్టే దానికోసం వాళ్ళ నడి బజార్లో నిలబెట్టి ఇవాళ ప్రశ్నించే దానికోసం బీజేపీ తగినటువంటి పోరాట కార్యక్రమాన్ని ఆందోళనలో ఉధృతం చేసేటువంటి క్రమంలో దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రైతాంగం ప్రధానంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు చాలా చైతన్యవంతులు, అనేక పోరాటాలకు పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళు, గోదావరి నీటిని మెట్ట ప్రాంతాలకు కావాలని కొట్లాడిన వాళ్ళు, గిట్టుబాటు ధరల కోసం కొట్లాడిన వాళ్ళు, రైతుల సంక్షేమం కోసం కొట్లాడిన వాళ్ళు, రైతు కూలీల సంక్షేమం కోసం కొట్లాడినటువంటి ఇక్కడి ప్రజలు తప్పకుండా భారతీయ జనతా పార్టీ తీసుకుపోయేటువంటి రైతాంగ సమస్యల పరిష్కారం కోసం తీసుకుపోయేటువంటి పోరాటాలకు అండగా నిలబడాలని బీజేపీ హుస్నాబాద్ నియోజకవర్గం తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాము.